ఓకే.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు రాజకీయ ఉనికి కాపాడుకోవడానికి ఏదో ఒక విధంగా కూటమి ప్రభుత్వం వైపు బురద చల్లాలి, కూటమి నాయకులపైన అవాకులు చవాకులు మాట్లాడాలని చెప్పి పూనుకొని లేని యూరియా సమస్యలను ఉన్నట్టు చిత్రీకరిస్తూ ఉన్న యూరియా స్టాక్లను లేనట్టుగా రైతులకు గందరగోళాన్ని నెట్టివేయాలని చెప్పి ఒక కుటిల బుద్ధితో, కుట్ర కోణంతో అన్నదాత పోరు అని చెప్పి సెప్టెంబర్ తొమ్మిది నాడు పిలుపునిస్తున్నారు. ఇది సిగ్గుచేటు అని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తా ఉంది. వీళ్ళ తీరు చూస్తూ ఉంటే పచ్చ కామెర్లకు లోకమంతా పచ్చ కనబడినట్టు ఈ వైకాపా నాయకులకు నీలి కామెర్లు ఉన్నట్టు అనుమానం వస్తాంది. వీళ్లకు లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పడం వీళ్లకు అలవాటుగా మారడం శోచనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. తెలుగుదేశం పార్టీ రైతులకు, రైతాంగానికి కట్టుబడి ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు రైతాంగం సుభిక్షంగా, సురక్షితంగా ఉందంటే ఆనాడు ఎన్టీ రామారావు గారు చేసుకున్న చొరవత్వాన్ని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. జెండాలు నాగిలి పెట్టుకుని రైతాంగ సంక్షేమమే అజెండాగా మార్చుకొని పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి నాయకత్వం పైన ఈ విధంగా అబాట వేయడం సిగ్గుచేటు కాదని వాళ్ళు అడుగుతున్నాం. రైతులకు, రైతాంగానికి నష్టం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. అదే తెలుగుదేశం పార్టీ తీసుకుంటే అన్నదాత సుఖీభవ పేరిట ఇప్పటికే మనకు ఒక ఇన్స్టాల్మెంట్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఇరవై మన దార్శకుడు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టడం కళ్ళకు గంతలు కట్టుకున్నారా అని చెప్పి ఇవాళ వైకాపా నాయకులకు సూటిగా ప్రశ్నిస్తున్నాం. కాకమ్మ లెక్కలతో కాదు, అధికార లెక్కలతో రావాలని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఈ వైకాపా నాయకులకు సూటిగా మనం సవాలు విసురుతున్నాం. గత పాలనలో అయితేనేమి, ఇప్పుడు జరుగుతున్న పాలనలో వ్యత్యాసం చూపించడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు సంసిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీ హయాంలో రైతులు చేసుకున్న ఆత్మహత్యలు ఎన్నో, ఈ కాలంలో ఎన్ని జరుగుతున్న లెక్కలతో రండి. మీ ప్రభుత్వంలో కేటాయించిన బడ్జెట్ ఎంత, ఈ ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ ఎంత, మీరు ఇచ్చిన నగది బదిలీ ఎంత, ఈ ప్రభుత్వం ఇస్తున్న నగది బదిలీ ఎంత? రైతులకు బాసటగా నిలిచిన ప్రభుత్వం మీదా మాదా అని చేసుకునే సమయం ఆసన్నమైంది. ఎక్కడ రమ్మంటారు తెలుగుదేశం పార్టీ నాయకులు చర్చకు సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. రైతులకు తూట్లు పొడిచిన పార్టీకు రైతుల గురించి మాట్లాడే అర్హత, నైతిక హక్కు లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఖచ్చితంగా రైతులకు, రైతాంగానికి బాసటగా నిలిచే పార్టీ ఏకైక పార్టీ అది తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా ఇచ్చిన హామీని మనం నెరవేర్చుకొని రైతులకు సుభిక్షంగా ఉండించడమే మన ప్రప్రథమ లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. లేనిపోని అభాండాలు మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి పైన నిన్న అంజద్ బాషా గారు వేస్తున్నారు. కలెక్షన్లో కింగ్ అని చెప్పి లేనిపోని అభాండాలు వేస్తున్నారు. మీలాగా మినిస్టర్లు కాలేజీలు కట్టే తత్వం.